మహాభారతం పంతొమ్మిది జరాసంధుడి దండయాత్రలు. జరాసంధుడు మగధ సామ్రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. అతను శ్రీకృష్ణుడిపై పగను పెంచుకోవడానికి కారకుడు కంసుడు. జరాసంధుడి అల్లుడే ఈ కంసుడు. జరాసంధుడు తన ఇద్దరు కూతుళ్లను కంసుడికిచ్చి వివాహం చేస్తాడు. అలాంటి కంసుడిని కృష్ణుడు సంహరిస్తాడు. దాంతో ఆయన భార్యలు తమ సోదరుడైన జరాసంధుడి ఆశ్రయాన్ని పొందుతారు. తమ భర్తను కృష్ణుడు సంహరించాడంటూ కన్నీళ్లు పెట్టుకుంటారు. వాళ్ల ఆవేదన జరాసంధుడికి ఆగ్రహావేశాలను కలిగిస్తుంది. వాళ్ల వైధవ్యానికి కారకుడైన కృష్ణుడి అంతుచూడాలని ఆయన నిర్ణయించుకుంటాడు. అలా అనుకున్నదే తడవుగా జరాసంధుడు లక్షలాది సైన్యంతో మధురపై దండెత్తుతాడు. ఆయన ఆ స్థాయిలో శత్రురాజులందరినీ కూడగట్టుకుని యుద్ధానికి రావడం చూసిన కృష్ణుడు ఒక ఆలోచన చేస్తాడు. వెంటనే జరాసంధుడిని చంపేస్తే ఒక్క దుర్మార్గుడిని మాత్రమే అంతం చేసినట్టుగా అవుతుంది. అందువలన తను జరాసంధుడిని చంపకుండా ఆయన ఎప్పటికప్పుడు సమీకరించుకుని వచ్చే ఇతర దుర్మార్గులను అంతం చేయాలని, ఈ విధంగా పాపభారాన్ని తగ్గించవచ్చని భావిస్తాడు. అందువలన జరాసంధుడు కూడగట్టిన శత్రువర్గంపై మాత్రమే కృష్ణుడు దృష్టి పెడతాడు. అయితే కృష్ణుడు తన జోలికి మాత్రం రాకుండా తన సైన్యాన్ని మాత్రమే మట్టుబెడుతుండటం చూసిన జరాసంధుడు తన బాహుబలానికి భయపడే అతను అలా చేస్తున్నాడని అనుకుంటాడు. కృష్ణుడు కారణంగా తన సైన్యం పూర్తిగా నశించగానే వెనక్కి వెళ్లిపోయి మళ్లీ పెద్ద ఎత్తున సైన్యాన్ని సమీకరించుకుని మధురపైకి దండయాత్రకు వచ్చేవాడు. మళ్లీ కృష్ణుడి చేతిలో ఆ సైన్యం ప్రాణాలు కోల్పోయేది. ఇలా పదిహేడు మార్లు కృష్ణుడిపైకి జరాసంధుడు యుద్ధానికి వచ్చాడు. కృష్ణుడు తను అనుకున్న విధంగానే అసుర లక్షణాలు కలిగిన శత్రువులను కోట్లాదిగా సంహరిస్తాడు. పద్దెనిమిదవసారి జరాసంధుడు మళ్లీ యుద్ధానికి సిద్ధమవుతున్నాడనే విషయం కృష్ణుడికి తెలుస్తుంది. దాంతో తరచూ జరిగే ఈ యుద్ధాలతో అమాయకులైన తన ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆయన సముద్రం మధ్యలో ద్వారక పట్టణం నిర్మించి మధురలోని ప్రజలందరినీ అక్కడికి చేరుస్తాడు. అక్కడికి జరాసంధుడు రావడం కష్టమని భావించి అప్పుడు ఆయన తేలికగా ఊపిరి పీల్చుకుంటాడు. ఇక ఇప్పుడు జరాసంధుడిపై పూర్తి దృష్టి పెట్టాలనే నిర్ణయానికి కృష్ణుడు వస్తాడు. అలా రాజసూయ యాగానికి ముందే జరాసంధుడిని అంతమొందించడానికి ప్రణాళిక సిద్ధం చేస్తాడు.